Sikkolu అంటే శ్రీకాకుళం జిల్లా. శ్రీకాకుళం జిల్లాకి ఎర్రంనాయుడు గారు ఒక వన్నె తెచ్చారు. అలానే వారి వారసుడిగా రాజకీయ రంగంలోకి వచ్చారు Rammohan Naidu గారు. Rammohan Naidu గారు ఈసారి ఎంపీగా మూడోసారి హ్యాట్రిక్ కొడటానికి తన అదృష్టాన్ని పరిష్క పరిష్ పరీక్షించుకోవడానికి రా రాజకీయ రంగంలో ఉన్నారు. అయితే వారిని అడిగి తెలుసుకుందాం అసలు ఏంటి పరిస్థితి అని. సార్ నమస్తే సార్, ఈసారి మూడోసారి పోటీ చేస్తున్నారు, అంటే ఎలా ఉండబోతుంది?
నమస్తే. ఎస్, మీరు అన్నారు అదృష్టం పరీక్షించుకుంటారని. అదృష్టం కాదు, నా తాలూకా హార్డ్ వర్క్ని ఇప్పుడు పరిష్కరి పరీక్ష పరీక్షించుకోవాలి. పది సంవత్సరాలు కష్టపడ్డాం శ్రీకాకుళం జిల్లా కోసం, గట్టిగా నిలబడ్డాం. శ్రీకాకుళం తాలూకా శక్తి ఏంటో పార్లమెంట్లో కూడా చూపించాం. దేశ రాష్ట్ర రాజకీయాల గురించి, సమస్యల గురించి గట్టిగా పోరాటం చేశాం. అలాగే మా జిల్లాకు ఉన్నటువంటి చాలా సమస్యలు పరిష్కరించే మార్గంగా నేను నిరంతరం కూడా కృషి చేశాను కాబట్టి అది ప్రజలు గుర్తించి మరోసారి కూడా మళ్ళీ నాకు ఎంపీగా గెలిపిస్తారని ఎంతో ఆశతో ఉన్నాను.
అంటే జనరల్గా మీ మీద అయితే ఒక కామెంట్ ఉంది సార్, పార్లమెంట్లో మాట్లాడతాడు, అన్నీ చేస్తాడు, కానీ ఐకానిక్గా శ్రీకాకుళానికి ఏం అభివృద్ధి చేశాడని మీ ప్రత్యర్థులైతే ఒక సూటి ప్రశ్న అడుగుతున్నారు.
అంటే వాళ్ళు ఎక్స్పెక్టేషన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. బహుశా Rammohan Naidu అంటే ఇంకా చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మరి నేను చేసినటువంటి విషయాల్లో కూడా రైల్వేస్ ఈరోజు చూసుకుంటే కొత్త ట్రైన్స్ మనం శ్రీకాకుళంకి వేయించుకున్నాం. ఇక్కడ ఉన్నటువంటి స్టేషన్స్ అన్నీ కూడా డెవలప్ డెవలప్ చేసుకున్నాం. ముఖ్యంగా మీరు ఆలోచించాల్సినటువంటిది, ఒక ఎంపీగా నా స్థాయిలో నేను చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ దగ్గరికి ఇష్యూస్ తీసుకొని వెళ్ళి నిధులు తీసుకొని వచ్చి సెంట్రల్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇక్కడ యూటిలైజ్ చేసుకోవాలి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంతో చేయాల్సిన ఉంటాయి. ఈ ఫైవ్ ఇయర్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం మా దగ్గర లేదు కదా, జగన్మోహన్ రెడ్డిదే కదా ప్రభుత్వం. వాళ్ళు ఉన్నారు కదా, ఈరోజు మంత్రులుగా ఉన్నారు, వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. వాళ్ళు చేయకుండా Rammohan Naidu ఏం చేశాడని అడిగితే ఏం చెప్తారండి? నేను రైల్వేస్ వరకు నేను సమాధానం చెప్తా, కేంద్రం తాలూకుది కాబట్టి. హైవేస్ వరకు నేను సమాధానం చెప్తా, కేంద్రం తాలూకుది. ఎక్స్టర్నల్ అఫైర్స్ ఉన్నాయంటే నేను చెప్తాను. ఇవన్నిట్లో కూడా ఇవేవి చర్చకి తీసుకొని రావట్లేదు. ఎందుకంటే ఇందులో బ్రహ్మాండంగా Rammohan Naidu చేశాడనేది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. దానికి మించి సాధించాల్సినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో నేను పబ్లిక్కి రిక్వెస్ట్ చేసేది కూడా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండింటిని కూడా కలిసికట్టుగా ఈసారి గెలిపించండి, ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయండి. అప్పుడు నేను మరింత కష్టపడి మరింత ఐకానిక్గా శ్రీకాకుళం జిల్లాలో గుర్తుండిపోయే కార్యక్రమాలు నేను చేస్తాను.
మీరేమో నేను ఇన్ని చేశాను, రైల్వేస్ కానీ రోడ్స్ కానీ లేకపోతే inter inter internal external affairs కానీ ఇవన్నీ చేశారు.
External affairs, M P LADS,
కానీ మరి అంటే మీ మీరు ప్రచారం చేసుకోవటంలో వెనకబడి ఉన్నారా?
యా యా ఖచ్చితంగా ప్రచారం నేను అంత చేసుకోలేదు. ఎందుకనంటే నా శైలి అంతే, నా నైజం అంతే. నేను ఏదైనా ఒక పని చేశాను, నా దగ్గర పని కోసం వస్తారు. ఆ పని పూర్తయిన తర్వాత నెక్స్ట్ పని ఏంటని ఎత్తుక్కొని వెళ్ళిపోతాను నేను. ఇదిగో ఇంత పని చేసాం, దీన్ని ఇంకెలా ఆర్భాటంగా చేసుకోవాలి, ఎలా పబ్లిసిటీ చేసుకోవాలి, ఆ టైప్ ఆఫ్ రాజకీయం నేను లేట్గా నేర్చుకున్నాను. ఎందుకనంటే ఎక్కువ మంది ఇలా అడిగి మీరు ఇది చేశారు కదండి, ఇది ఇంకా తెలియలేదు చాలామందికి, ఇది ఇంకా ప్రమోట్ చేయండి అని. ఎందుకంటే నా టైం అంతా కూడా ఇంకా ఎక్కువ పనులు చేయాలని నేను పెట్టాను, కానీ ఆ టైంని పబ్లిసిటీ కోసం ఎక్కువ యూస్ చేసుకోలేదు. ఇప్పుడు మీరు అందరూ కూడా అదే ప్రశ్న అడుగుతున్నారు కాబట్టి ఖచ్చితంగా పబ్లిసిటీ కూడా చేసుకోవాలి. దాని మీద ఈసారి నుంచి దృష్టి పెడతాను.
అంటే ఇప్పటి వరకు కూడా ఎర్రన్నాయుడు గారి చరిష్మాతో ఎన్నికల్లోకి వచ్చారు. రాష్ట్రం అంతా కూడా మళ్ళీ ఈ Rammohan Naidu చరిష్మా పెరిగింది. ఎందుకంటే మీరు పార్లమెంట్లో మాట్లాడే అనర్గ అనర్గళంగా మీరు చర్చించే వ్యవహారాలు కానీ, పార్లమెంట్లో మీరు మాట్లాడే విధానం కానీ రాష్ట్రం అంతా కూడా Rammohan Naidu కంటూ కొంత ఫ్యాన్, కొంతమంది అంటే మీ టీడీపీ శ్రేణుల్లో ఒక మీకంటూ ఒక ప్రత్యేక స్థానం ఉంది. కానీ ఆ మీరు శ్రీ మీ సొంత జిల్లాలో ఎందుకని ఆ చరిష్మాను ఆ స్థాయిలో తీసుకెళ్ళలేకపోయారు?
ఖచ్చితంగా తీసుకెళ్ళానని భావిస్తాను. ఇంకోటి ఏంటంటే ఎర్రన్నాయుడు గారి తాలూకా అసోసియేషన్ ఏదైతే ఉందో అది నాకు జీవితాంతం ఉంటుంది, అది ఉండాలనే కోరుకుంటున్నాను. ఆయన వారసులుగా రాజకీయాల్లోకి వచ్చాను, ఆయన బ్లెస్సింగ్స్తో ఉన్నాను. తర్వాత ఆయనలాగే నేను నడుచుకుంటానని ప్రజలకి హామీ ఇచ్చి మరీ నేను రాజకీయాలు చేస్తున్నాను కాబట్టి అది నిరంతరం కూడా కొనసాగుతూనే ఉంటుంది. అది కొనసాగుతున్నప్పుడు మనం గమనించాల్సింది ఏంటంటే ఇప్పుడు కంపారిజన్ ఎర్రన్నాయుడు గారితో ఉంటుంది. ఎర్రన్నాయుడు గారు ఒక ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ. ఆయన ఆయన స్థానికంగా రాజకీయం ఇక్కడ గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఏ రకంగా ఎదిగి ఒక పెద్ద ఆర్గనైజేషన్ ఒకటి క్రియేట్ చేసుకున్నారు. అంత కంపేర్ చేసుకుంటే నేను చాలా ఎమర్చర్ చిన్న స్థాయిలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని. పది సంవత్సరాలు నాకు ఇంకా అయ్యింది. ఇప్పుడిప్పుడే ఇంకా బలమైనటువంటి రాజకీయాల్లో అడుగు పెడుతున్నాం, నేర్చుకుంటున్నాం. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అయితే నేను ఎంతవరకు నేను చేయగలను అంతవరకు నేను చేయను. ఇంకా ఐకానిక్ ఏదైతే ఉందో అంత అంత టైం కావాలి కదా. ఇప్పుడు పుట్టినోడికి నువ్వు పరిగెట్టి మ్యారథాన్ నువ్వు గెలిచేయాలనంటే ఎవరికి సాధ్యం కాదు కదా. ముందు ప్రిపరేషన్ అవ్వాలి, ఫౌండేషన్ వేసుకోవాలి. ఆ బలమైనటువంటి ఫౌండేషన్ వేసుకున్నానని నేను భావిస్తున్నాను. పది సంవత్సరాల్లో మీరు ఒక్కటి చెప్పండి, ఎన్ని సంవత్సరాలు రాజకీయంలో పది సంవత్సరాలు నేనున్నాను. ఒక ఎర్రన్నాయుడు గారు అంటే ఒక జాతీయ స్థాయిలో లీడర్ తాలూకు కొడుకుని. ఒక తప్పు చేశాను నేను ఎవరైనా ఒకరైనా పాయింట్ చేయగలరా నేను ఫలానా తప్పు చేశానని, అవినీతి చేశానని, లేకపోతే ఎవరినైనా ఇబ్బంది పెట్టానని, ఎవరినైనా ఇది చేశానని? మరి ఆ ఆ క్యారెక్టర్ ఉంచుకునే కదా నేను పది సంవత్సరాలు కూడా నేను ఈరోజు ఒక పొలిటికల్ లీడర్గా నేను ఎస్టాబ్లిష్ అయ్యాను. ఇంకా పనులు చేయడం విషయంలో నేను నా స్థాయి వరకు ఎంతవరకు చేయగలను అంతవరకు నేను ప్రయత్నం చేసి నేను ఎన్నో సాధించాను. కానీ ప్రజల తాలూకు ఎక్స్పెక్టేషన్ ఎర్రన్నాయుడు గారి తాలూకు వారసుడు ఎర్రన్నాయుడు గారిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఇంకా ఐకానిక్ మీరు అన్నట్టు ఇంకా ఇంకా పెద్ద స్థాయిలో కోరుకుంటున్నారు. కానీ ఆ పెద్ద స్థాయిలో కోరుకున్నప్పుడు ఈ ఫైవ్ ఇయర్స్లో నాకు రాష్ట్ర ప్రభుత్వం కానీ తోడుగా ఉండుంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నాకు సహకరించే విధంగా ఉండుంటే నేను బ్రహ్మాండంగా మా జిల్లాకు అన్ని కార్యక్రమాలు చేసేవాడిని. కానీ ఒక్కరి సపోర్ట్ ఎంతవరకు వచ్చిందనంటే నా నియోజకవర్గంలో, పార్లమెంట్ నియోజకవర్గంలో నేను ఎంపీ ల్యాడ్స్ ఖర్చు పెడతామంటే ఇక్కడ వైఎస్ఆర్ వాళ్ళు సహకరించలేదు, పర్మిషన్స్ ఇవ్వలేదు, అప్రూవల్స్, ఎందుకు నాకు పేరు వచ్చేస్తుందని. సో అలాంటిది ఇంకేం చేయనిస్తారండి మాకు. సో ఈ ఈ ఫైవ్ ఇయర్స్ కూడా వాళ్ళ ప్రభుత్వం ఉండడం వల్ల మేము చాలా చేయలేకపోయాం. అవన్నీ కూడా వడ్డీతో సహా చేసే బాధ్యత నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో నేను తీసుకుంటాను.
అంటే మీకు మీ చిన్నాన్నగారికి మధ్య చిన్న డిస్టర్బెన్స్ ఉందని అయితే ఒక వాదన నడుస్తూ ఉంది. అది ఎన్నికల్లో ఒక హర్డిల్ అవుతుందా?
ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఎప్పుడు కూడా రామ్మోహన్ నాయుడికి ఇంటర్వ్యూ చేసినా ఎవరైనా ఏదైనా మాట్లాడినా కాంట్రవర్షియల్ టాపిక్ ఏమి ఉండదండి. అంతా కూడా ఈ డెవలప్మెంట్ ఓరియంటెడ్ లేకపోతే పాలిటిక్స్ దీని దీని మీద నడుస్తుంది. కాంట్రవర్సీ ఏమీ లేనప్పటికీ ఏదో ఒకటి కొంచెం చేయాలి కాబట్టి ఫస్ట్ డే వన్ నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను, బాబాయ్కి అబ్బాయికి ఏదో ఉందని. మేము అసలు అసలు లేని టాపిక్ని ఊరికే క్రియేట్ చేసి ఇచ్చేస్తున్నారు. ఎంత బలంగా ఒక ఇంట్లో అంటే రెండు టైప్ ఆఫ్ బాబాయ్ అబ్బాయి రిలేషన్స్ ఉన్నాయి, అది మీరు గుర్తుపెట్టుకోవాలి. బలమైనటువంటి రిలేషను అచ్చెన్నాయుడు గారిది, రామ్మోహన్ నాయుడుది. ఇంకో బాబాయ్ అబ్బాయి రిలేషన్ ఉంది ఇంకా రాష్ట్రంలో. ఆ రిలేషన్ గురించి నేను చెప్పనక్కర్లేదు, అలాంటి ఎలాంటి రిలేషన్ అని దాంతో కంపారిజన్ చేయకూడదు. మాది బ్రహ్మాండమైనటువంటి రిలేషన్ అండి, మా అచ్చెన్నాయుడు గారిది మాది.
మాకు ఇంకో ఇద్దరు బాబాయిలు కూడా ఉన్నారు. అందరం కలిసే కుటుంబంలో ఉంటాం. ఏ కార్యక్రమం అయినా మేము కలిసే చేసుకుంటాం. సో ఇది కేవలం కల్పితం మాత్రమే, ఇది కేవలం కాంట్రవర్సీ క్రియేట్ చేయడానికి చేసింది మాత్రమే. ఇందులో ఎక్కడ కూడా వాస్తవం లేదు. మాకు అబ్జర్వ్ చేసేవాళ్ళు, మా క్లోజ్గా ఉండేవాళ్ళు, మా కార్యకర్తలు అందరికీ కూడా తెలుసు. నాకు ప్రాణం అచ్చెన్నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారికి ప్రాణం Rammohan Naidu. అందులో మరొక కామెంట్ చేయడానికి లేదు.
ఒక యువకుడుగా మీరు పార్లమెంట్కి వెళ్ళారు, మీరు యువత కోసం ఏం చేయబోతున్నారు?
యువత కోసం ఉద్యోగాల ప్రాబ్లం అండి. అన్ఎంప్లాయ్మెంట్ చాలా పెద్ద ఎత్తున ప్రాబ్లం ఉంది ఈ జిల్లాలో. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో చాలామంది వలసలకు వెళ్తున్నారు. ఆ వలసలకు వెళ్ళి ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేస్తున్నటువంటి ఆపి ఇక్కడ స్థానికంగా వాళ్ళ టాలెంట్ని వినియోగించుకునే విధంగా వాళ్ళందరికీ కూడా ఎంకరేజ్ చేయాలి. అందుకని నా తాలూకా మెయిన్ మేనిఫెస్టో జిల్లా కోసం ఇక్కడే కంపెనీలు తీసుకొని రావాలి, ఇండస్ట్రియల్ పార్క్స్ పెట్టాలి, స్పెషల్ ఎకనామిక్ జోన్స్ పెట్టాలి, స్మాల్ మీడియం లార్జ్ స్కేల్ ఇండస్ట్రీస్ని, మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ని ఇక్కడ ప్రమోట్ చేయాలి. సో చంద్రబాబు నాయుడు గారితో ముందుగానే నేను ఈ విషయం మీద మాట్లాడాం, వాళ్ళ తాలూకా సహకారం కూడా తీసుకుంటాం. రాబోతున్న కాలంలో కేంద్ర ప్రభుత్వం తాలూకా సహకారం తీసుకొని యూత్కి మెయిన్గా మా జిల్లాలో ఇక్కడే స్థానికంగా ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి నా వంతుగా కృషి చేస్తాను. మరొక ఇంపార్టెంట్ యూత్ కూడా కోరుకునే స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కువగా కోరుకుంటున్నారు. నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చూశాను.
అంటే ఇక్కడి నుంచి పురాతన అంటే ఎప్పుడో మనం అంటే బిఫోర్ ఇండిపెండెన్స్ ముందు నుంచి కూడా రామ్మూర్తి నాయుడు గారు రామ్మూర్తి నాయుడు గారు ఇక్కడ కోడి రామ్మూర్తి నాయుడు గారు ఇక్కడ ఉన్నారు.
ఎస్, కోడి రామ్మూర్తి నాయుడు. ఎస్,
అలానే తర్వాత కర్ణం మల్లేశ్వరి అంటే ఒక ప్రపంచ గుర్తింపు పొందిన అథ్లెట్, అలాంటి వాళ్ళు ఉన్నారు.
అబ్సల్యూట్లీ అంతే.
రాష్ట్ర
మీరు మీరు కరెక్ట్గా పాయింట్అవుట్ చేశారు. కోడి రామ్మూర్తి గారు ఈరోజు స్పోర్ట్స్ అంటే ఫస్ట్ తీసుకునే పేరు. అలాగే మనకు ఒలింపిక్ మెడల్ సాధించినటువంటి లేడీ మన కర్ణం మల్లీశ్వరి గారు మా జిల్లా, గర్వంగా చెప్పుకుంటాం. కానీ ఈరోజు అంత పేర్లు లేవు, ఆ స్థాయికి వెళ్ళే వ్యక్తులు లేరు. కాబట్టి స్పోర్ట్స్ని కూడా డెవలప్ చేసుకోవాలి. చాలా టాలెంటెడ్ ఉన్నారండి మా శ్రీకాకుళంలో. కానీ ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేక, కోచింగ్ ఫెసిలిటీస్ లేక ఏదో రాష్ట్రం వెళ్ళిపోవడం, ఏదో ప్రాంతం వెళ్ళిపోవడం, అక్కడ ఏదో సెకండ్ పర్సన్ లాగా అక్కడ ట్రీట్మెంట్ పొంది అక్కడ ఇది చేయడం, ఇది అంతా కూడా మార్చి ఇక్కడే జిల్లాలోని స్పోర్టింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచాలనేది నా తాలూకు ఆలోచన. ఇది యూత్ కోసం స్పెసిఫిక్గా ఈ ప్రోగ్రామ్స్ నేను చేయబోతున్నాను.
సిక్కోలు ప్రజలు మూడోసారి మేము సిక్కోలు పార్లమెంట్ ప్రజలు మీరు మమ్మల్ని మూడోసారి ఎందుకు గెలిపించారు?
ఇదే ఈ విషయాలే. ఇరిగేషన్ ఒకటి ప్రోగ్రామ్ ఉంది. రైతులు ఎక్కువ మంది మా జిల్లాలో ఉన్నారు, వాళ్ళందరికీ కూడా సాగునీరు అందించాలి. గతంలో కూడా మా ప్రభుత్వంలో దానికి నాంది పలికాం. కానీ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది ఆ జియోను కూడా చింపేశారు, నదుల అనుసంధానం తాలూకుది. భవిష్యత్తులో మా ఆధ్వర్యంలో నదులు అనుసంధానం చేసి ఈ రైతులందరికీ రెండు పంటలు పండించుకునే సాగునీరు అందిస్తాం. గోదావరి జిల్లాతో పోటాపోటీగా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగాన్ని మేమందరం కూడా ప్రమోట్ చేస్తాం. సెకండ్ నేను చెప్పిన జాబ్స్ జాబ్స్ క్రియేషన్ ఒకటి, స్పోర్ట్స్ ఒకటి, అలాగే టూరిజం ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము డెవలప్ చేస్తాం. అలాగే మాకున్న ఆర్మీ, పారామిలిటరీ ఫోర్సెస్ చాలామంది దేశ రక్షణలో మా తాలూకా సిక్కోలు వాసులు ఎందరో కష్టపడుతున్నారు. వాళ్ళందరికీ కూడా చాలా ఇష్యూస్ ఉంటున్నాయి. దానికి రిప్రజెంటేషన్ కిందే ఒక జవాన్ డిక్లరేషన్ అని పెట్టి ఒక ప్రత్యేక మేనిఫెస్టో క్రియేట్ చేశాను. ఆ మేనిఫెస్టోని మేము ఇంప్లిమెంట్ చేస్తాం. మత్స్యకారులు ఉన్నారు, వాళ్ళకు కూడా చాలా సమస్యలు ఉండిపోతున్నాయి. వాళ్ళ కోల్డ్ స్టోరేజెస్ కానీ, వాళ్ళకి వ్యాట్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి కావాల్సిన మెషినరీ కానీ, బోట్స్ కానీ ఇవన్నీ కూడా ఇంప్రూవ్ చేయాలి. దాని గురించి కూడా ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొని వచ్చి మా జిల్లాలో ఉన్న వారందరికీ చేస్తాను. వీటన్నిటికంటే మించి శ్రీకాకుళం జిల్లా అని అంటే ఏదో వెనకబడిపోయింది, ఏదో మారుమూలుగా ఉంటుంది, ఈ అన్నిటి కూడా మైండ్ సెట్ని మార్చే విధంగా శ్రీకాకుళం జిల్లా అని అంటే అన్ని రంగాల్లో కూడా ముందుంటారు. ఇది నా మేజర్ కాన్సెప్ట్. ఇది శ్రీకాకుళం జిల్లా అని అంటే ప్రతి ఒక్కరూ గర్వంగా చూడాలి, తలెత్తుకొని చూడాలి, కాలర్ ఎగరేసుకునేలా తిరగాలి. అది నా తాలూకా లక్ష్యం. దాన్ని సాధించుకునేంత వరకు కూడా నేను రాబోతున్న ఐదు సంవత్సరాలు నాకుండే పొజిషన్స్ని రాజకీయంగా ఎంపీగా గెలిపిస్తే పార్లమెంట్ వరకు వెళ్ళి నేను మాట్లాడే అవకాశం దక్కుతుంది కాబట్టి ఆ పొజిషన్ యూజ్ చేసుకొని మా జిల్లాలో ఈ కార్యక్రమాలన్నీ నేను చేస్తాను.
Thank you sir, all the best sir.
Thank you.